Nalgonda జిల్లా మిర్యాలగూడ టౌన్లో, మిర్యాలగూడ టౌన్ నుంచి కోదాడ వెళ్ళే మార్గం మధ్యలో సుమారుగా 5.7 లక్షల కోట్ల నగదుని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులో ఉన్న వాళ్ళు తప్పించుకున్నారు. నిజానికైతే తప్పించుకోలే, కానీ వాళ్ళు ఒక ముఖ్యమైన పార్టీకి సంబంధించిన వ్యక్తులు అని చెప్పి వదిలివేయడం జరిగిందని స్థానిక ప్రజల మాట. కానీ అందులో నిజమెంత ఉందో అబద్ధం ఎంత ఉందనే విషయం ఎవరికి తెలియదు. ఖచ్చితంగా ఇటువంటి అక్రమ నగదే కానీ బంగారమే కానీ ఏదైనా సరే అక్రమంగా రవాణా జరిగిన ఎన్నికల కోడ్ వచ్చిన సందర్భంగా వెరిఫై చేస్తున్నప్పుడు దొరికితే ఆ బంగారం పట్టివేసడంతో పాటు ఆ నేరం చేసిన నేరస్తులను కూడా పట్టుకొని రిమాండ్కు పంపించాలి. అప్పుడే రాష్ట్రం యొక్క మనుగడ పర్ఫెక్ట్గా ఉంటుంది అనే విషయం గమనించాలి. ఆ విధంగా చేసినట్టయితే తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. నగదు దొరుకుతుంది, కార్లు దొరుకుతాయి, కానీ కారు నడిపిన డ్రైవర్ దొరకడు. సీసీటీవీలు ఉంటాయి, ఎన్ని ఉన్నా కానీ నేరాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. నేరస్తులు మాత్రం తప్పించుకుంటారు. దీనికి కారణం అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఎవరైనా సరే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు తమ సొంత వాళ్ళతోని మాట్లాడిపిచ్చి పైరవీలు చేసి తప్పించుకొని తిరుగుతున్నారనే విషయం గమనించాలి తెలంగాణ ప్రజలు.